నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పింఛన్ల పంపిణీ ప్రక్రియలో అధికారులు అలసత్వం వహిస్తే ఊరుకునేది లేదని పూతలపట్టు MLA డాక్టర్ కలికిరి మురళీమోహన్ హెచ్చరించారు. శుక్రవారం సాయంత్రం పూతలపట్టు మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో నియోజకవర్గం అధికారులతో సమీక్ష చేసి పలు సలహాలు సూచనలు చేశారు. అనంతరం క్షేత్రస్థాయిలో అధికారులతో MLA మురళీమోహన్ సమీక్షించారు.
రాష్ట్రంలో కనీ విని ఎరుగని రీతిలో ఒక మహత్తరమైనటువంటి ఆలోచనతో ప్రతి ఇంట్లో అర్హులైనటువంటి పెన్షన్దారులందరికీ కూడా పెంచిన పెన్షన్ని సకాలంలో అందుబాటులోకి తెచ్చి వారి ఇళ్లకు వెళ్ళి అందజేయాలన్నటువంటి ప్రభుత్వ ఆలోచనకు తగ్గట్టుగా పనిచేయడం కోసం ఈరోజు పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాల రెవెన్యూ, అదేవిధంగా మండల అభివృద్ధి అధికారులు వారి యొక్క సిబ్బందితో పాటుగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరినీ కూడా కూర్చోబెట్టి ఒక సమీక్ష చేయడం జరిగింది. అధికారులు చేపడుతున్నటువంటి కార్యక్రమంలో ఇంటింటికి పెన్షన్ చేరవేయడం కోసం అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని, 24 గంటల లోపు ప్రతి లబ్ధిదారుడికి పెన్షన్ అందజేయాలని చెప్పి అధికారులకు సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారికి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అవసరమున్నా మా పార్టీ అధికారం, మా పార్టీకి సంబంధించి, అదేవిధంగా మేము అలయన్స్లో ఉన్నటువంటి 3 పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల సహకారాన్ని తీసుకోవాలని చెప్పి కూడా సూచించడం జరిగింది.
వెనక్కి బాయ్, వెనక్కి ఉండేది.
ఈ క్రమంలో మా నాయకత్వాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని. మీ అందరికీ తెలుసు, పెన్షన్ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే పెన్షన్. ఒకప్పుడు 200 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని 2000 చేసినటువంటి ఘనత గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. సంక్షేమము, అభివృద్ధి అన్నది రెండు కళ్ళుగా పరిపాలన సాగించినటువంటి ఘన చరిత్ర తెలుగుదేశం ప్రభుత్వాన్ని. అందుకనే పేదల పక్షాన నిలబడి పేదల ఆశలకు, పేదల ఆశయాలకి అనుగుణంగా పేదల ఆకలిని తీర్చే ఆలోచన కలిగినటువంటి గొప్ప తాత్వికవేత్త గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. అందుకనే గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు 3000 రూపాయల పెన్షన్ని 4000 రూపాయలకు పెంచడంతో పాటుగా అంగవైకల్యం ఉన్నటువంటి వారికి 6000 రూపాయలు చేయడం, పూర్తి స్థాయిలో అంగవైకల్యం ఉన్నటువంటి వారికి 10,000 రూపాయలు చేయడం, అట్లాగే డయాలసిస్ లాంటివి పొందుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడినటువంటి వారికి 10,000 రూపాయలు చేయడం, ఇంకా 15,000 రూపాయలు పెన్షన్ పొందుతున్నటువంటి వారు కూడా ఉన్నారు. ఇలా దాదాపుగా 31 కోట్ల రూపాయలు పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్నటువంటి పెన్షన్దారులకు ఇవ్వబోతున్నారు. ఈ పంపిణీ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంలో లబ్ధిదారుల యొక్క కళ్ళలో ఆనందం చూసే విధంగా పంపిణీ చేయాలన్నది ఈరోజు రివ్యూలో అధికారులకు సూచించడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, ప్రజా పంపిణీ వ్యవస్థ అద్భుతంగా నడుస్తున్నటువంటి సమయంలో గతంలో జగన్మోహన్ రెడ్డి దాన్ని ఏ విధంగా చేశారనేది, అదే సమయంలో ఒక 3 నెలల పాటు ఆయన నిర్మించుకున్నటువంటి ఒక వ్యవస్థ గాడి తప్పిందని, దాన్ని దుర్వినియోగం చేస్తున్నారన్నటువంటి విషయం మీద కోర్టుకు వెళ్ళిన సమయంలో పేదలకు కడుపు కొడుతున్నారని ఎన్ని రకాలైనటువంటి ఆరోపణలు చేశారు. ఇప్పుడు చెప్పండి, పేదల కడుపు కొడుతున్నారా, కడుపు నింపుతున్నారా? పేదల కన్నీళ్లు తుడుస్తున్నారా, పేదల కన్నీళ్ళని రప్పిస్తున్నారా? పేదల కళ్ళల్లో రక్తం తాగారా? ప్రజలు అర్థం చేసుకున్నారు. ఇచ్చిన మాట ప్రకారం 3,000 రూపాయల పెన్షన్ని 4,000 రూపాయలు చేసి మొదటి మీటింగ్లోనే దానిపై సంతకం చేసి మొదటి నెలలోనే పెండింగ్లో ఉన్నటువంటి 3 నెలలకు సంబంధించినటువంటి బకాయిలు కూడా ఇచ్చి వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తున్నటువంటి వ్యక్తి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎన్ని అబద్ధాలు, ఎన్ని అవమానాలు, ఎన్ని అపోహలు సృష్టించారు. పేదవాళ్ళ ఆకలితో కూడా ఆటలాడుకుని రాజకీయం చేయాలనుకున్నటువంటి చరిత్ర వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, పేదల ఆకలిని, పేదల అవకాశాలని, పేదల అవసరాలని గుర్తించి వారి కడుపు నింపి కళ్ళల్లో ఆనందం చూసే గొప్ప చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ వ్యత్యాసాన్ని గమనించే ప్రజలు నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి ఆంధ్రప్రదేశ్లో పట్టం కట్టడం జరిగింది. ఈ పట్టం కట్టినటువంటి జనమంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి విధంగానే పరిపాలన మొదటగా 5 సంతకాలతో ప్రారంభమైంది. మనకు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత పండిట్ జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పంచవర్ష ప్రణాళికలు పెట్టి దేశాన్ని ఏ రకంగా సంరక్షించుకోవాలా, దేశ ఆర్థిక వ్యవస్థని, అదేవిధంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని ఏ విధంగా చేసుకోవాలన్నటువంటి అంశం మీద ఆనాడు పంచవర్ష ప్రణాళికలు అమలు చేస్తే, ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు పంచ సంతకాలతో ఈ రాష్ట్రం యొక్క దశ దిశను మార్చి పేదవాళ్ళ కడుపు నింపి పేదవాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి వారిని ధైర్యంగా ఆనందంగా జీవించే విధంగా, గౌరవంగా జీవించే విధంగా దీవించడం జరిగింది. ఈ దీవెన మనందరూ కూడా ఒక పండుగ వాతావరణంలాగా చేయాలని చెప్పి సూచించడం జరిగింది. ఖచ్చితంగా అధికారులందరూ కూడా చాలా శ్రద్ధగా దృష్టి పెట్టి పనిచేస్తున్నారు. రేపు పంపిణీ చేయడంలో కూడా అదేవిధంగా మ్యాపింగ్ చేసుకొని స్పష్టంగా ఏం చేయాలన్నటువంటి విషయం మీద గౌరవ అధికారులందరూ కూడా ఇప్పుడే ఒక ప్రణాళిక వేసుకున్నారు. కాబట్టి మాకు నమ్మకం ఉంది, పూతలపట్టు నియోజకవర్గంలో ప్రతి లబ్ధిదారుడికి 1వ తారీఖునే పెన్షన్ అందుతుందని, 6 గంటలకంతా కూడా ప్రతి ఇంటి వద్ద కూడా పెన్షన్ ఇవ్వడం కోసం అధికారులతో పాటుగా మా మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కూడా వెళ్ళి సహకరించబోతారని చెప్పడానికి సంతోషిస్తూ, ఏ ఒక్కరికి ఏ ఇబ్బంది కలగకుండా సుపరిపాలన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతుందన్నటువంటి బలమైనటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ అందరికీ నమస్కారం.